అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మామిడికాయ పప్పు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. పప్పు ఒక 2 గ్లాసులు తీసుకొని కడిగి పెట్టానండి. పప్పుని కడిగి పెట్టాను ఒక 2 గ్లాసులు. ఓకేనండి. ఒక 2 మ్యాంగోస్ మామిడికాయలు తీసుకున్నానండి, పచ్చి మామిడికాయలు. ఒక ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి అండి. ఓకేనండి. ఇప్పుడు ఇవి చాప్ చేసి మీకు చూపిస్తానండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. కట్ చేశాక చూపిస్తాను. వెజిటేబుల్ని కట్ చేశానండి. మామిడికాయ బాగా పుల్లగా ఉందండి, అందుకని ఒకటే సరిపోయిద్దండి. అందుకని ఒకటి ఉంచాను, ఒకటే వేస్తున్నాను. ఓకేనండి. ఒక మామిడికాయ, ఒక ఆనియన్, 2 చిల్లీస్ అండి, 4 చిల్లీస్ అండి. ఇప్పుడు ఇవి పప్పులో వేసుకుందామండి. మామిడికాయ చాలా పుల్లగా ఉందండి. పులుపును మనం చూసుకొని వేసుకోవాలి. ఈ టెంక కూడా వేయొచ్చండి, మంచి గుజ్జుగా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు దీంట్లో మామిడికాయ ముక్కలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసానండి. ఓకేనండి. ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి, ఒక అర స్పూను పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. మామిడికాయ పప్పు కదా పుల్లగా ఉంటుంది, 3 వేసుకోవచ్చండి. నేను 3 వేస్తున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. కుక్కర్లో వేస్తే పప్పు చాలా టేస్ట్గా బాగుంటుందండి, మంచిగా అరిగిద్ది. ఒక అర స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇంకా మామిడికాయ పప్పు పుల్లగా ఉంటుంది కదండి, మనం చింతపండు వేయక్కర్లేదు. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కానీ చింతపండు వేయక్కర్లేదు, దీంట్లో పుల్లగా ఉంటుంది కదా మామిడికాయ, అందుకని ఇప్పుడు కుక్కర్ వాచర్ పెట్టానండి కుక్కర్ మూతకి. ఇప్పుడు మనము మూత లిడ్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు వాచర్ పెట్టాను, ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. లిడ్ పెట్టేసి విజిల్ పెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇది మనకి ఒక 6 విజిల్స్ రావాలండి. మామిడికాయ పప్పు పుల్లగా ఉంటుంది కదా, మనం 6 విజిల్స్ వచ్చాక బంద్ చేశాక చూపిస్తానండి. ఇప్పుడు మనకు పోపు కావాల్సిన రెడీ చేసుకుందాము.
చూడండి, ఇప్పుడు విజిల్ వచ్చింది కదండి. ఇప్పుడు మనము విజిల్ వచ్చేసింది. ఇప్పుడు మనం పప్పు ఎనుపుకుందాము. చూడండి, పప్పు పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం పప్పు గుర్తు శుభ్రంగా కడిగి చూడండి, పప్పు ఎనిపాను, మెత్తగా అయిపోయింది కదా. దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్లు సాల్ట్ తీసుకుంటున్నానండి. దీంతో 3 స్పూన్లు 3 స్పూన్లు తీసుకున్నానండి. ఇలా మిక్స్ చేద్దాము. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. ఓకేనండి. ఇప్పుడు ప్యాన్ పెట్టానండి. స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ పోసానండి. కొంచెం జీలకర్ర వేసానండి. 2 ఎండుమిర్చి వేసానండి. అదేవిధంగా నూరి పెట్టుకున్న ఎల్లిపాయ ఉంటుంది కదండి, అది కూడా వేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నానండి కొంచెం. మిక్స్ చేసుకున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి ఎల్లిపాయ. ఓకేనండి. కొంచెం ఇంగువ పొడి వేసుకుంటున్నానండి, ఒక చిటికెడు. కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. దీంట్లో ఎల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కొంచెం ఇంగు వేసుకున్నామండి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాయి కదండి ఈ ఎల్లిపాయలు. అండి పప్పు ఈ విధంగా పెట్టి దీంట్లో పెట్టి వేసుకున్నామండి. ఇప్పుడు మనం మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు రానిద్దామండి. ఇప్పుడు విజిల్ తీసాం కదండి, మూత ఇట్లా పెట్టేసుకుందాం. చూడండి, మనకి పప్పు ఒక పొంగు వచ్చింది కదా. చూడండి, మనకి ఎమ్మి ఎమ్మి మామిడికాయ పప్పు అయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి మామిడికాయ పప్పు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
మామిడికాయ పప్పు చూసారు కదండి, ఎంతో ఎమ్మి ఎమ్మి మామిడికాయ పప్పు అండి.
మంచిగా పడుతుందా?
Thank you అండి.